NRI విద్యార్థులకు తోడుగా యాజమాన్యం. తండ్రిని కోల్పోయిన ఇద్దరు విద్యార్థులకి ఇంటర్మీడియట్ వరకు ఉచిత విద్య, హాస్టల్ వసతి. చైర్మన్ వెన్నపూస విశ్వనాథ్ రెడ్డి. అనంతపురం పట్టణంలోని ఆదిమూర్తి నగర్ నందు గల NRI విద్యా సంస్థల్లో గుత్తి మండలం కిష్టిపాడు గ్రామానికి చెందిన గౌరవ్ ఏడవ తరగతి, శ్రీజ ఏడవ తరగతి చదువుతున్నారు. ఈ విద్యార్థుల యొక్క తండ్రి గత పదిహేను రోజుల క్రితం అనారోగ్యంతో మృతి చెందడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న విద్యా సంస్థల చైర్మన్ విశ్వనాథ్ రెడ్డి గారు తండ్రి లేని విద్యార్థుల యొక్క పరిస్థితి తెలుసుకుని, ఆర్థిక స్తోమత కారణంగా ఏ విద్యార్థి చదువుకు దూరం కాకూడదని భావించి ఆ విద్యార్థులు ఇద్దరిని ఇంటర్మీడియట్ వరకు ఉచిత విద్య, ఉచిత హాస్టల్ వసతి కల్పిస్తానని ఆ విద్యార్థుల యొక్క బాధ్యత తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కళాశాలలో ఆ విద్యార్థుల యొక్క తల్లికి ఉచిత విద్య యొక్క పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎండి చంటిరెడ్డి, ప్రిన్సిపాల్లు డాక్టర్ వెంకట సుబ్బయ్య, శ్రీలత చౌదరి, ప్రశాంత్ నాయక్, రవీంద్ర, అనిల్, గౌతమ్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
కాబట్టి మేడం వాళ్ళు ఎండలో ఎక్కువ ఎక్కువసేపు ఉన్నారు. మరియు ట్యాను ఇవన్నీ పంచాయతీలు ఎక్కువ వస్తూ ఉంటాయి మీకు. కానీ మీరు మిమ్మల్ని అట్లా కూర్చోబెట్టాలని చూస్తా ఉన్నా. సీనియర్లు జూనియర్లను డివైడ్ చేసుకుని టీములు రోల్ చేస్తూ ఉండరు. ఎన్ఆర్ఐలో ఒకే ఒక టీం ఉంటుంది, అది NRI టీం మాత్రమే నడుస్తుంది.